ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుపరిపాలన చేస్తూ ఉంటే వైసీపీ నాయకులు ఈరోజు వారి పత్రికా ముఖంగా కానీ లేదా వైసీపీ నాయకుల రూపంగా కానీ one nought eight one nought four రూపంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వారు one nought eight one nought four సౌకర్యాలు సరిగా లేవన్న దుష్ప్రచారాలు ఏవైతే చేస్తూ ఉన్నారో ఎన్డీఏ కూటమి తరఫున మేము డెఫినెట్గా జనసేన పార్టీ అనంతపురం నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా one nought eight one nought four సేవలు ఎంత అద్భుతంగా నడుస్తూ ఉన్నాయో వెనక పక్కన ఉన్నటువంటి ఒకసారి ఆ వాహనాలను చూసే తెలుస్తూ ఉంది. లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆరోగ్యపరంగా ఎంత ముందుకెళ్లాలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆరోగ్యమైన పరంగా ఎవరు కూడా బాధపడకూడదు అనే ఉద్దేశంతో గత వైసీపీ ప్రభుత్వం వన్ నాట్ ఫోర్ అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి నిర్వీర్యం చేసి వారు అనేకమైనటువంటి టెండర్లు కాల్ఫార్ చేసి వాటన్నింటినీ కూడా తుప్పు పట్టే రూపంలో ఉన్నటువంటి వాటి నుంచి కూడా ఈరోజు మరి ప్రజలకు అత్యుత్తమైనటువంటి నాణ్యమైనటువంటి మనకు వైద్యం అందించాలి. వన్ నాట్ ఫోర్ సేవలు, వన్ నాట్ సేవలు ఎక్కడికైనా నిలపడానికి లేదని భావించి ఒకరిని వన్ నాట్ ఎయిట్లో ఏదైనా కానీ అత్యవసర సమయాల్లో వన్ నాట్ ఎయిట్లో ఏదైనా కానీ ఎవరిని ఎక్కిన తర్వాత వారు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఇప్పుడు వాళ్ళ వైద్య సేవలు ఏ రకంగా వస్తున్నాయి, వారిని ఏ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు, ఇలాంటివన్నీ కూడా వైద్యులు డైరెక్ట్గా చూసే రకంగా అత్యాధునికమైన టెక్నాలజీ ఉపయోగించి ఈరోజు వాటిని ముందుకు తీసుకెళ్తా ఉంటే అది ప్రజలకు తప్పుదోవ పట్టించే రకంగా వైసీపీ నాయకులు ఏదైతే చేస్తూ ఉంటారో మేము జనసేన పార్టీ తరపున, ఎన్డీఏ కూటమి తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి అసత్యపు ఆరోపణలు చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పేసి వైసీపీ నాయకులకు మేము తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.